30-40 పీసులు తయారు చేసినాయి, డ్యామేజ్ అయిపోయింది, డ్యామేజ్ అయిపోయింది.
ఎంత లాస్?
లోకల్లో మనకి అవైలబుల్ ఉన్న అమౌంట్తో తీసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం కడుపు నింపిన వాళ్ళం అవుతాము. అంటే ఒక 2 మంత్సే ఖాళీగా ఉంటారు వాళ్ళు, ఇయర్ మొత్తం దేవుళ్ళని నమ్ముకొని వర్క్ చేస్తున్నారు. ఒక విగ్రహం రెడీ అవ్వడానికి ఎన్ని డేస్ పడుతుంది?
2-3 మంత్స్ పడుతుంది.
3 మంత్స్. సో ఒకసారి ఆలోచించండి, 3 మంత్స్ పడుతుందంట వాళ్ళ కష్టంకి. హలో ఎవ్రీవన్, నేను మీ sircilla pilla snehasharma. So నేను ఎక్కడున్నా అంటే వేములవాడకు వచ్చిన, నాతో పాటు దత్తు ఉన్నాడు. ఏం చేయాలి ఏం చేయాలి వ్లాగ్ అని చాలా చాలా ఆలోచిస్తే ఒక మంచి వ్లాగ్ చెప్పాడు. సో ఏంటంటే ఈరోజు దేవుళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నాం, వాళ్ళ కష్టం చూపించాలనుకుంటున్నాం. సో నాతో పాటు మీరు కూడా చూడండి.
ఈరోజు కుమార్ చిత్రకళ ఆర్ట్స్లో ఉన్నాం వేములవాడలో. చలో విగ్రహాలు చూద్దాం. దీన్ని డిజైన్ ఏమంటారు?
ఇది రాముడు ఆర్చి, కింద సింహాసనం
కూడా ఉన్నారు.
ఇది ఏనుగు, రాముడు, ఇంకా బ్యాక్గ్రౌండ్ అంటే సింహాసనం,
ఇంకా రాముడు ఉన్నాడు.
ఓ ఓకే ఓకే.
హంస సింహాసనం. ఇది
ఇది నార్మలా?
ఇది లంబోదర విగ్రహం.
ఇది లంబోదర విగ్రహం అంటారట.
ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క పేరు ఉంటుందా?
డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది, దానికి చేంజ్ అయింది, దీనికి చేంజ్ అయింది.
Okay okay.
మొత్తం చేసుకుని వచ్చాను.
సో ఒక విగ్రహం రెడీ అవ్వడానికి ఎన్ని డేస్ పడుతుంది?
2-3 మంత్స్ పడుతుంది.
3 మంత్స్. ఓ మనం చాలా ఈజీగా బేరం చేసేస్తాం కదా. సో ఒకసారి ఆలోచించండి, 3 మంత్స్ పడుతుందంట వాళ్ళ కష్టంకి. సో మనం కూడా ఒకసారి ఆలోచించాలి, లోకల్ వాళ్ళు లోకల్ వాళ్ళనే సపోర్ట్ చేయాలి. సో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. నువ్వేమనుకుంటున్నావు?
నిజంగా ఇలా కష్టం చెప్పరానిది. ఎందుకనంటే కళను నమ్ముకొని వీళ్ళు విగ్రహాలు చేస్తూ ఉంటారు. ఏ వర్క్ అనేది బెటరు. ఒక మినిమం ఇప్పుడు వినాయకుల చవితి అయిపోయిందా, 2 మంత్స్ ఆగుతారు. 2 మంత్స్ తర్వాత నుండి స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తూ ఉంటారు.
స్టార్ట్ చేస్తామా?
అప్పటి నుండి ఇప్పటిదాకా వర్క్ చేసి వీళ్ళకి రూపం మొత్తం కాలు గోరు నుండి పడితే ఎంత కళను
ఇప్పుడు మన festival అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారా?
2 మంత్స్ బ్యాక్
మళ్ళీ 2 మంత్సే, 2 మంత్స్ నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటారు.
ఓ అంటే ఇయర్ మొత్తం, అంటే ఒక 2 మంత్సే ఖాళీగా ఉంటారు వాళ్ళు, ఇయర్ మొత్తం దేవుళ్ళని నమ్ముకొని వర్క్ చేస్తున్నారు. సో ఎక్కడెక్కడ నుండో తీసుకొస్తున్నారు, హైదరాబాదు, బెంగళూరు అని. సో అంత అమౌంట్ పెట్టి తీసుకొచ్చే బదులు మన లోకల్లో మనకి అవైలబుల్ ఉన్న అమౌంట్తో తీసుకుంటే వాళ్ళకు కూడా కొంచెం కడుపు నింపిన వాళ్ళం అవుతాం. ఒక్కసారి ఆలోచించండి.
సో దేవుళ్ళనే నమ్ముకొని బతుకుతున్నారు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి.
నిజంగా చెప్తున్నా, ఎంత డెకరేషన్ వేయాలి, దీని పెయింటింగ్ అంటే చాలా ఖర్చు ఉంటుంది.
అవును, ప్రైజులు పెరుగుతూనే ఉన్నాయి.
ఎందుకంటే మనం చిన్న చిన్న పెయింటింగ్లకు పెరుగుతూనే ఉన్నాయి, నిత్యావసరాలే పెరుగుతూ ఉన్నాయి. ఈ కలర్ల రేటు వేరు కదా. మళ్ళీ కలర్ తీసుకొచ్చినాక భద్రంగా దాచిపెట్టాలి. ఈ బొమ్మల్ని ఫస్ట్ తయారు చేస్తారు వీళ్ళు.
వర్షం పడితే కూడా డ్యామేజ్ అవుతాయి
కవర్
వర్షం పడితే మొత్తం డ్యామేజ్ అవుతాయి.
కదా చాలా
వర్షంలో ఈ లాస్ట్ ఇయర్ సేమ్
డ్యామేజ్ అయితే తీసేసినాం, షెడ్ తీసేసినాం అక్కడ.
ఎన్ని డ్యామేజ్ అయినాయి అప్పుడు?
అయ్యో
20-30 ఫీట్స్ దాకా డ్యామేజ్ అయిపోతారు, తీసేసినాం.
30-40 పీసులు తయారు చేసినాయి, డ్యామేజ్ అయిపోయినాయి, డ్యామేజ్ అయిపోయినాయి, లాస్ అయింది మొత్తం, లాస్ అయింది మొత్తం.
ఎంత లాస్?
అంటే భారీ వర్షం వచ్చి ఈ షెడ్డులోకి వాటర్ వచ్చినాయి.
సో ఇంత కష్టపడి చేస్తున్నారు కాబట్టి ఒకసారి మీరు ఆలోచించండి. సో చాలా మంది చెప్తారు ఇక్కడ తీసుకుందాం, ఇంత ఫీట్ తీసుకుందాం అని. ఇంత విగ్రహమైన దేవుడే. సో అది మనం పూజించేదాన్ని బట్టి ఉంటది. అక్కడెక్కడనో వచ్చి తీసుకునే బదులు మన లోకల్లో మనం మీది ఏ ఊరైతే అక్కడ నుండి తీసుకుంటే చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నా. సో బెస్ట్ తక్కువ ప్రైస్లోనే ఉంటది. మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళే తయారు చేస్తారు కాబట్టి అడగొచ్చు. సో ఎక్కడి నుండో తీసుకొస్తే
రీజనబుల్ ప్రైస్లో అయితే మేము ఇచ్చేస్తాం. ఇక్కడ మన సిరిసిల్లలో కూడా ఉంది, వెమ్లాలో కూడా ఉంది. వెమ్లాలో వచ్చేసి సామ్సంగ్ షోరూమ్ అపోజిట్ సందిల్లో ఉంటుంది. సిరిసిల్లలో సిరిసిల్ల నుంచి కరీంనగర్ పోయే తోవల చందనంపేట అపోజిట్ బజాజ్ షోరూమ్ అపోజిట్లోనే ఉంటాయి మనకి. అక్కడ కూడా
సో చంద్రంపేట్ బజాజ్ షోరూమ్
ఆపోజిట్
ఎదురు
ఎదురుగానే ఉంటది. సో సిరిసిల్ల వాళ్ళు తప్పకుండా తీసుకోండి. అండ్ వేములవాడలో సామ్సంగ్ షో అపోజిట్ లో.
సామ్సంగ్ షోరూమ్ ఆపోజిట్లో.
సో గల్లీ నుండి స్ట్రేట్ గా వస్తే ఇక్కడ ఒక షెడ్ కనిపిస్తది. సో తప్పకుండా సపోర్ట్ చేయండి అబ్బా, ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు వీళ్ళు.
మళ్ళీ ఒకటి ఏంటిదంటే మనం ఇట్లా ఓన్ ఖర్చు అయితే మనం అమ్మం, ఇక్కడనే మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, ఇక్కడనే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది. బయట కన్నా కొంచెం తక్కువ రేట్ ఇస్తాం మనం, రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తాం.
ఇలా 15 సంవత్సరాల నుండి విగ్రహాలు తయారు చేస్తుండు. సిరిసిల్ల బజాజ్ షోరూమ్ ఆపోజిట్ ఉంటుంది. స్నేహ video గిట్లా మీరు చూపించాలనుకో కొంచెం తక్కువ డిస్కౌంట్ కూడా చేస్తారు.
ఈ video వస్తే మాత్రం పక్కా డిస్కౌంట్ మాత్రం పక్కా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయాలి.
సో ఇంకేంటి, వచ్చేయండి.
ఇగో ఈ విగ్రహం వచ్చేసి ఎన్ని ఫీట్లు ఉంటుంది?
9 ఫీట్స్ వరకు ఉంటుంది,
సో సిరిసిల్లలో ఎన్ని ఫీట్స్ ఉంది?
9 ఫీట్స్ ఉంటుంది.
13 ఫీట్స్ వరకు ఉంది అక్కడ అవైలబుల్ ఉంది.
13 ఫీట్స్. సో ఎంత ఫీట్స్ అయినా దేవుడే అంటే పెద్దగా ఉండాలి, గ్రాండ్గా ఉండాలని కాకుండా సో వీళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే వీళ్ళే దగ్గరుండి విగ్రహాలు చేస్తారు కాబట్టి. ఎంత సేల్ అయ్యాయి?
లాస్ట్ ఇయర్ అయితే చాలా లాస్ వచ్చింది, ఎందుకంటే వర్షం పడ్డది లాస్ట్ ఇయర్.
లాసా? ఎందుకు?
భారీ వర్షాల వల్ల షెడ్లకి వాటర్ వచ్చేసినాయి మొత్తం.
ఓ అయ్యయ్యో, ఓకే. సో వర్షం వల్ల చాలా లాస్ అయిందంట. మాకే ఏడుపు వస్తుందంటే ఈ కష్టం కూడా తెలీదు, మాకే బాధ అనిపిస్తుంది. సో దీన్ని నమ్ముకున్న వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు ఆ టైంలో ఒకసారి ఆలోచించండి.
మీకు ఈ కళను చూపించాలి, దేవుని రూపం చూపించాలి, మా కళను మేము నిరూపించుకోవాలి. మాకు పైసాతో పని లేదు, మా ఒక పనిని నచ్చి మీరు రావాలని కోరుకుంటారు. లాస్ అయితే లాస్ వచ్చినా వీటిని ఆధార పెట్టుకునే ఉన్నారు.
లాస్ వచ్చినా మళ్ళీ
ఏ రోజు కూడా వెనకకు రాలేరు. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ లాస్ వచ్చింది. లాస్ట్ ఇయర్ నేను విగ్రహాలు కూడా చూపించాను.
లాస్ వచ్చినా vinayakulu వేసుడు బంద్ చేయలే. లాస్ వచ్చినా కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా అట్లనే చేస్తాము.
ఎందుకంటే వీళ్ళ కళను చూపించాలనుకుంటున్నారు. వీళ్ళు బయటకు వెళ్ళి తెచ్చిన విగ్రహాలు ఉంటాయి చూసినావా, అవి డ్యామేజ్ అయితే వీళ్ళు
ఇదేనమ్మా.
మేమే, మా అన్న ఇట్లా
అన్ననే.
ఓ మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ. ఓ ఓకే.
అంటే వీళ్ళు ఎక్కడెక్కడ సేల్ చేసి తీసుకొస్తారు కదా, అవి రాంగ్గా డ్యామేజ్ అయినా కూడా వీళ్ళే వర్క్ చేస్తారు.
మేమే ఇస్తాం, రిపేర్ చేస్తాం మేము.
సో మనమైతే ఇది కాకపోయినా ఇంకొక వర్క్ అని బతుకుతాం, బట్ వీళ్ళైతే ఇదే నమ్ముకొని బతుకుతున్నారు.
పెద్ద మనసుతో మీరు అందరూ ఆలోచిస్తారని మనసారా కోరుకుంటూ చేలు.
సో మీకు అవైలబుల్, మీకు లోకల్ ఉన్న వాటి దగ్గరనే తీసుకోండి. అండ్ ఇక్కడ చుట్టుపక్కల వేములవాడ, సిరిసిల్ల అవైలబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి, సో లాస్ట్ ఇయర్ లాస్ అయ్యారు కాబట్టి ఈ ఇయర్ మనం అంతకు మించి డబ్బులు రావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. అండ్ మీ సపోర్ట్ కూడా కావాలి,
మీరు ఈసారి మాకు మంచి సేల్ ఇస్తే మీరు మళ్ళీ వచ్చేసారి అన్న మాకు 3 నెలల ముందు గీ బొమ్మ కావాలని పర్ఫెక్ట్గా చెప్తే ఆ బొమ్మ చేయడానికి
ఆ బొమ్మ చేసి ఇస్తాం మేము.
చేసిస్తారంట. సో ఇంకేంటి బెస్ట్ కదా.
చేసి ఇస్తారట, రెడీగా ఉంది. మీరు ఒకవేళ అన్న మాకు మట్టి విగ్రహం కావాలంటే కూడా చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు.
ముందే చెప్తే ఇస్తాం, ముందే చెప్తే ఇస్తాం.
3 నెలల ముందు అడ్వాన్స్ ఇస్తే మీరు ఏ బొమ్మ చెప్పినా ఆ బొమ్మ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఓకే, మీరు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నా. స్నేహ పేజీకి ఇట్లా మీరు చెప్తే 100% డిస్కౌంట్ ఇస్తారట కూడా.
పక్కా ఇస్తాం.
సో నా video చూసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి చూపిస్తే కొంచెం డిస్కౌంట్ ఇస్తారు.
యూట్యూబ్ video.
సో
ఈ అక్క పేరు చెప్పినా, అన్న పేరు చెప్పినా, ఎవరి పేరు చెప్పినా డిస్కౌంట్ మాత్రం పక్కా ఉంటుంది.
దత్తు గారి పేరు చెప్పినా నా పేరు చెప్పినా మీకు డిస్కౌంట్ వచ్చేస్తుంది.
డిస్కౌంట్.
జై జై గణేష.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మనీ ఇవ్వు. నెక్స్ట్ ఇయర్ ఇంకా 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 వాళ్ళు ఇంకా మంచి స్టేజ్ వరకు రావాలి.
కానీ చాలా ఉంది అంతా అంతా
ఎంత ముద్దుగున్నాడో, ఎంత ముద్దుగున్నాడో.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవ.
ఇదేంద్రా
అరే అసలు చూస్తున్న కొద్ది అసలు కళ్ళు సరిపోవట్లేదబ్బా
వచ్చిందా?
క్లియర్గా డిజైన్ చేస్తుంది చూడండి.
కదా. ఎంత బాగుంది, ఎంత మిస్టేక్ కూడా లేకుండా చాలా ప్యూర్గా క్లియర్గా ఉంది.
ఇప్పుడా రా బోంది మరి ఒక్క నిమిషం.
దేవుడా నన్ను ఆశీర్వదించు
ఇంతేనా? మంచిగా ఉన్నాయారా?
ఈమెకు తొందర ఆశీర్వదించి మాకు పెళ్లి చేయండి ఫస్ట్.
అండ్ మా చూసే వాళ్ళందరినీ ఆశీర్వదించు. యా యా దేవుడా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఈ క్యాపు దీనికి డిజైను ఎంత
అసలు ఇంత చిన్న అంటే ఇందులో కూడా డిజైన్ చూడండి ఎంత క్లియర్గా. ఇదంతా అసలు ఎలా చేస్తారు, అమ్మో ఎంత కష్టం. మనం ఒక పెన్సిల్తో ఇలా గీయడానికి మనకు చాలా టైం పడుతుంది, హ్యాండ్ పెయిన్ వస్తుంది,
మీరు మైదాకు పెట్టుకోనీకే ఇటు పోతే ఇటు పోతే ఇటు పోతే ఇటు పోతే
వేసేసాడు, బాగా వేసేసాడు.
నిజంగా హ్యాండ్స్ పెయిన్ వస్తాయి.
దీనిపైన ఇంకా ఇగో.
అలాంటిది చిన్న లైన్స్తో డిజైన్తో ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. అండ్ ఈ విగ్రహాలు తయారు చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు.
అరే ఆజా దేవా ఆజా, నీకు 9 రోజులు పూజ.